జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి రెసిపీ వీడియోతోటి మీ ముందుకు వచ్చాను నేను. ఇది కొంచెం కారంగా, పుల్లగా, తీయగా, కొంచెం మసాలా టైపు అవన్నీ ఉంటాయి. మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అండ్ పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. అందరూ తింటారు, పిల్లలు పెద్దోళ్ళు అందరూ. సో ఇది నేను చూపిస్తున్నది మామిడి పండుతో చేసేదండి. కొంచెం పచ్చిగా ఉన్న కాయ కూడా ఏదైనా ఉంటే ఒకటి అది కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఒక మూడు బంగినపల్లి మామిడి పళ్ళు తీసుకుని మొత్తం జ్యూస్ అంతా తీసి పెట్టాను. అందులో కొంచెం ఉప్పు జస్ట్ పేరుకి, కొంచెం వేయించిన జీలకర్ర పొడి, కొంచెం పంచదార ఒక నాలుగైదు స్పూన్లు, నెక్స్ట్ కొంచెం కారం, ఇవి ఇంగ్రీడియంట్స్. సో ఈ మ్యాంగో పల్ప్ అంతా నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. వేసుకుని అది ఉప్పు అంత తీసాను, కానీ ఇంకా తక్కువే వేస్తాను చూడండి, ఎందుకంటే ఈ తీపి వాటిల్లో ఎక్కువ ఉప్పు అయితే పట్టదు, అది వెంటనే మనకి తెలిసిపోతుంది చాలా ఉప్పు ఉప్పుగా చాలా, అది ఇంకా మనం భరించలేమన్నమాట. అందుకని నేను వేసింది అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. స్పూ ఇది షుగర్ కూడా నేను వేసిన బంగనపల్లి మామిడి పళ్ళు తీగానే ఉన్నాయి, అందుకని నేను ఒక నాలుగైదు స్పూన్లు వేసాను. ఒకవేళ కొంచెం చప్పగా లేకపోతే పుల్లగా అలా ఉంటే, ఇవి మావి మా తోటలోవే అనమాట, అందుకని ఇవేమి కార్బైడ్ వేసి పండించిన పళ్ళు కాదు కాబట్టి నాకు తీయగా ఉన్న మామిడి పళ్ళే నేను వాడుతున్నాను. బట్ బయట కొన్నవి కొంతప్పుడు పుల్లగా లేకపోతే చప్పగా అలా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు షుగరు. కానీ కొంచెం పులుపు టేస్ట్ ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే అది బాగుంటుంది. అంత తీతీగా అయితే మళ్ళీ మామిడి తాండ్ర తిన్నట్టే ఉంటుంది అనమాట. సో జీరా పౌడర్ కూడా ఇందులో నా దగ్గర రెడీగా ప్యాకెట్ ఉంది, లేకపోయినా జీలకర్ర కొంచెం ఉప్పు లేకుండా డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీలో తిప్పితే బోల్డ్ జీలకర్ర పొడి వస్తుంది. చాలా కుకింగ్స్లో జీలకర్ర పొడి కూడా మన నార్త్ ఇండియన్ డిషెస్లో మనం వాడుతూ ఉంటాము. సో అదండి, అదిగో మిక్సీ చేసాను అనమాట. చేసిన తర్వాత నాకు అసలు ఉప్పు లేదు అనిపించినట్టుంది, అందుకని కొంచెం వేసాను అన్నట్టు. ఇందాక తప్పు చెప్పాను, పొరపాటు చెప్పాను, సరిపోయిందని, సరిపోలేదు, మర్చిపోయాను నేను. ఇంకొంచెం పింక్ సాల్ట్ వేసాను అనమాట. ఇంకా కొంచెం జీరా పౌడర్ కూడా కావాల్సి ఉంటుంది అన్నట్టు అనిపించింది నాకు, అందుకని మళ్ళీ ఇంకొంచెం కలిపాను. నేను వేసిన కారం అయితే సరిపోయింది, తీపి కూడా సరిపోయింది. ఒకవేళ ఎవరికైనా కొం మరీ తీగ ఉన్న మామిడి పళ్ళు ఉన్నాయి, అయ్యో అసలు పులుపు లేదు అనుకుంటే ఒక పచ్చికాయ కూడా వేసేసుకోవచ్చు. అది కూడా ముక్కల్లా కట్ చేసేసుకుని మిక్సీలో దీంతో పాటు తిప్పేయచ్చు, లేకపోతే ముందు అవి గ్రైండ్ చేసి తర్వాత ఇవి వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళైతే పోయాల్సిన అవసరం లేదనమాట.
ఈ పండ్లు పళ్ళతోటే మనం చేస్తున్నాం కాబట్టి. కొంతమంది అయితే ఇది బాయిల్ కూడా చేస్తారట. నాకేమో బాయిల్ చేయాలన్నది థాటే రాలేదు అసలు. నేను డైరెక్ట్గా ఇదే ఇలాగా ప్లేట్స్లోకి పల్చగా వేసి సర్దుకున్నాను. సర్ది ఫుల్ ఒక రోజంతా నేను ఎండలో పెట్టానండి. ఎండలో పెట్టి సాయంత్రం తీసొచ్చి తీసిన తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా లాగుతుంటే ఇలాగ వచ్చేసాయి అనమాట. ఓపెన్ అయిపోయి నేను ఓపెన్ చేశాక మీకు చూపిస్తున్నాను. ఇది అంత ఈజీగా అయితే అలా లేచిపోలేదు. నేను ప్లేట్స్లో వేసే ముందు ప్లేట్స్ కొంచెం ఆయిల్ రాశాను. కొంచెం ఒక కత్తితోటి నాలుగు వైపులు ఇలా కట్ చేసి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇలా ఇలా అంటూ ఉంటే వచ్చేసింది. ఎక్కువ ఇబ్బంది పట్టలేదు చూడండి. అక్కడక్కడ ఎక్కడైనా కొంచెం చిరిగినా అవేం బట్టలేం కావు కదా, మనం తీసుకుని తినే వస్తువే కాబట్టి పర్వాలేదు. అన్నీ ఉల్టా వైపు వేస్తున్నాను, మీరు నోటీస్ చేసి ఉంటారు. సో ఇది మళ్ళీ ఇవాళ కూడా ఒక టూ అవర్స్ నేను మళ్ళీ ఎండలో పెట్టాను. టూ అవర్స్ పెడితే సరిపోయింది. వాటిని వేయించక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదండి. అలా మన ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. బయట నిలవ ఉంటాయో లేదు అన్నది నాకు ఎక్కువ ఐడియా లేదు. నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను అనమాట. ఇది ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. నాకేం ఐడియా వచ్చిందంటే అవి సన్నగా స్ట్రిప్స్లా కట్ చేసి ఇలా రోల్ చేసి పెట్టుకుంటే ఎవరికి కావాలంటే ఒక వాళ్ళు ఒక్కొక్క రోల్ తీసుకుని తినొచ్చు. చాలా టేస్టీగా బాగుందన్నమాట. అది ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.